అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ తొలి విడత అందని ద్రాక్షలాగా అయిపోయిందంటే ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయనేది తెలియక ఇబ్బంది పడుతున్న రైతన్నులంతా కూడా. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఎట్టకేలకు ఆమోదం తెలిపినట్లు కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే అందుతూ ఉన్నాయి. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేశారు. మొన్న పద్దెనిమిదో తారీఖున విడుదల చేయాల్సినటువంటి డబ్బులను కూడా వాయిదా వేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరికొత్త రేటునైతే ప్రకటించాయి. ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏమీ ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించి సిద్ధంగా ఉంది ఈ యొక్క సమ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసేందుకు. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే వాయిదా వేస్తూనే వస్తుంది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? మరి అన్నదాత సుఖీభవ రావాలంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ వేయాలన్నారు. ఆయన ఈ పీఎం కిసాన్ వేస్తేనే మనకు అన్నదాత సుఖీభవ ఇస్తానన్నారు. మరి అన్నదాత సుఖీభవ రావాలంటే పీఎం కిసాన్ రావాలి. మరి పీఎం కిసాన్ ఏం చేస్తుంది? ప్రతి ఏడాది కూడా జూన్లోనే వేసినటువంటి పీఎం కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఈసారి మనకు జూలై అయిపోతున్నా కూడా వేయట్లేదు. ఎందుకు వేయట్లేదంటే దానికి కారణాలను కూడా వెల్లడించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ డబ్బులను ఎందుకు విడుదల చేయట్లేదు? మరి పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయి? దాంతోపాటు అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు విడుదలవుతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీకు మరింత సమాచారాన్ని తీసుకొస్తాను. అలాగే వీడియోను తప్పకుండా షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా వేగంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులకు అంటే తొలి విడత నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కానీ ఇక్కడ వాయిదాలు వేస్తూనే వస్తున్నారు. ఎందుకు వాయిదా వేస్తున్నారని చూస్తే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఎప్పుడు కూడా జూన్లో విడుదల చేసేది. గత ఫిబ్రవరిలో మనకు పంతొమ్మిదో విడత డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మరి జూన్లో ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పి మాటిచ్చి ఇరవై విడత డబ్బుల విడుదలకు అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఇరవై విడత డబ్బుల వాయిదా అనేది అంటే నిధుల విడుదల అనేది వాయిదా పడింది. ఇరవై విడత కింద డబ్బులు అయితే వేయలేకపోయింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకు వేయలేకపోయిందంటే గత మే నెల వరకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. కేంద్ర ప్రభుత్వం గత మే నెల వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించి మరి గత మే నెల వరకు కూడా అప్లై చేసుకున్నటువంటి రైతుల డేటా అనేది అంటే ఒక రాష్ట్రమే కాదు కదా, దేశవ్యాప్తంగా ఎన్ని రాష్ట్రాలు ఉంటే అన్ని రాష్ట్రాల రైతులకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి ఈ అప్లై చేసుకున్న రైతులు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్నటువంటి రైతుల జాబితాను ఆన్లైన్ చేయడానికి సమయం పడుతుందని, దానివల్ల లేట్ అవుతూ వాయిదా వేస్తూ వస్తున్నామని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు చెప్పడం అయితే జరిగింది. మరి దానివల్ల లేట్ అయింది, వేరే కారణం చేత ఏం లేట్ లేదు, ఖచ్చితంగా రైతులకి యొక్క డబ్బులను విడుదల చేస్తాం మేము అని చెప్పేసి మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా వారికి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉందన్నమాట డబ్బులను వేసేందుకు. మరి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కావాలి అంటే ఖచ్చితంగా రైతులు ఈకేవైసీ అనేది చేసి ఉండాలి, ఎన్పిసిఐ లింక్ చేసి ఉండాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసి ఉండాలి. ఇట్లా ఎవరైతే రైతులు చేస్తుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. వేరే రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా తీసుకొచ్చింది. ఆ మధ్యలో చాలామంది బోగస్ రైతులు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారని, మరి ఆ బోగస్ రైతులందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హత కలిగిన రైతులకు మాత్రమే ఇక్కడ ఈ సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా వారికి డబ్బులను వేసేందుకు ప్రభుత్వం ఈ విధంగా ఏర్పాట్లు చేసి మరి డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం, అలాగే మనకు ఈ యొక్క అర్హుల జాబితాలో నుంచి మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడం, దాంతోపాటుగా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా తెలుసుకోవడం, ఇవన్నీ కూడా మనకు తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ డబ్బులు మీకు జమ కాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. అలాగే ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరుందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్స్ లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్ట్లో ఒకసారి పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం, ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడం, అంటే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఈ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయా రాదనేది చెక్ చేసుకోవడం, ఇట్లా చెక్ చేసుకుని రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ డబ్బులను వేసేందుకు సిద్ధంగా ఉందన్నమాట. ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఈ డబ్బుల విడుదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలిపాయి కాబట్టి ఈ డబ్బుల విడుదల అనేది చాలా ఈజీగా మీకు అకౌంట్లకైతే రావడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే మనకు రైతులు కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బుల విడుదల అనేది చాలా ఈజీ అయిపోతుంది. మరి అనేక వాయిదాలు అయితే వేశారు. ఇక ఎటువంటి వాయిదా లేకుండా ఈ నెల చివరి వారంలో లేదా ఆగస్టు మొదటి వారంలో డబ్బులను వేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి ఖచ్చితంగా ఈ నెల చివరి వారం లేదా ఆగస్టు మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లోకి జమ అవుతున్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని మీరు పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతులను కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉన్నారు కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు ఆటోమేటిక్గా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం చాలా అప్డేట్స్ని అయితే అందించింది. మరి ఈ విధంగా అప్డేట్స్ని ఇచ్చి దాని ప్రకారం మీకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరి ఈ యొక్క పథకానికి సంబంధించి జాబితాలో పేర్ల ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఈ లిస్టులో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఆ రైతులకు ఇప్పుడు ఎట్టకేలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు నుంచి ఖచ్చితంగా డబ్బులు వేసే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. మరి పిఎం కిసాన్ ఎప్పుడైతే అక్కడ కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో అప్పుడే మనకు అన్నదాత సుఖీభవ పైసలు కూడా అంటే ఆ డబ్బులను కూడా విడుదల చేస్తారు. రెండు కలిపి ఏడు వేల రూపాయలు మీకు అకౌంట్లోకి అయితే నేరుగా వచ్చేయడం జరుగుతుంది. మరి రైతులు ఇప్పటికే ఎదురు చూస్తున్నారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులను వేసేందుకు సిద్ధంగా ఉంది. మరి రైతుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ క్యాప్చా ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేసి ఈ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇలాగే పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు అందులో కూడా మీ పేరుందా లేదా తెలుసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి లిస్ట్లో ఎవరు కూడా ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. లిస్ట్లో పేరున్నాయా లేదా చెక్ చేసుకుంటేనే మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయి. కాబట్టి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఇక ఎటువంటి వాయిదాలు ఉండవు. తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు పూర్తి స్థాయి ఆమోదం తెలిపి ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులను వేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు దానికి తగ్గట్లుగానే. మరి రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది కాబట్టి మరి లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రాదా అనేది తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే లిస్టు ప్రకారం మీ పేర్లు అందులో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. మరొకసారి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రాదా అని తెలుసుకుని ఆ విధంగా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రాదా అని తెలుసుకుంటున్నారు. మరి తప్పకుండా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.